ఫ్యాషన్ ప్రపంచంలో ఎన్నో రకాలైన డిజైన్లు, మోడల్స్ నిత్యం చూస్తుంటాం. అయితే తాజాగా ఓ బ్యాగ్ డిజైన్ పైన, దాని ధర పైన నెట్టింట విపరీతంగా చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఆ బ్యాగ్ను మన దేశంలో చీప్గా చూస్తాం. కాటన్ వస్త్రంతో కుట్టిన ఆ బ్యాగ్ని కిరాణా వస్తువులు పెట్టుకోవడానికి, మార్కెట్కెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడానికి, ప్రయాణాల్లో స్నాక్స్ పెట్టుకోవడానికి వాడతాం. మన జోలా బ్యాగ్ ఇప్పుడు అక్కడ లగ్జరీ వస్తువుగా మారింది. మార్కెట్లో యాభై నుంచి వంద రూపాయలకు దొరికే ఈ బ్యాగ్ ఏకంగా నాలుగు వేల రూపాయలకు చేరింది. మీరు కూడా షాక్ అవుతున్నారా? ఈ ధర మన దగ్గర కాదులేండి. అమెరికాకు చెందిన లగ్జరీ స్టోర్ నార్డ్స్ట్రామ్ వెబ్సైట్లో ఈ బ్యాగ్ ధర ఏకంగా నలభై ఎనిమిది డాలర్లుగా ఉంది. అంటే మన కరెన్సీలో నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. జపనీస్ బ్రాండ్ ప్యూబ్కో ఈ ఝోలాకు ఇండియన్ సావనీర్ బ్యాగ్గా పేరు మార్చింది. భారత బ్యాగులపైన రమేష్ స్పెషల్ నమ్కీన్, చేతక్ స్వీట్స్ అని హిందీలో రాసుంది. ఇక ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై భారతీయులు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇలాంటివి మా ఇంట్లో పదున్నాయి, అమ్మకానికి పెట్టాలా అంటూ కొందరు, ఝోలా మాఫియానా, మన సంస్కృతిని విదేశీ బ్రాండ్లు వ్యాపారంగా ఎలా మార్చుతున్నాయో చూడండి అంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇలా మన దగ్గర చాలా సాధారణ వస్తువులను విదేశాల్లో లగ్జరీ వస్తువులుగా విక్రయించటం ఇది మొదటిసారి కాదు. గతంలో బాలెన్సియాగా వంటి లగ్జరీ బ్రాండ్లు భారత థైలీతో పోలికున్న బ్యాగ్లను ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయల ధరకు విక్రయించి భారతీయుల దృష్టిలో నవ్వుల పాలయ్యాయి.